యూటీఎఫ్ కార్యకర్తలారా, మిత్రులారా, సరిగ్గా పాతికేళ్ల ముందర ఇదే కాకినాడ వేదిక మీద మనం రజతోత్సవాలు జరుపుకున్నప్పుడు యూడిఎఫ్ పక్షాన ప్రత్యామ్నాయ విద్యా విధానం అనే ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేశాం. మరి ఆ డాక్యుమెంట్ ఎక్కడుందో ఎవరికైనా గుర్తుందో లేదో తెలియదు, కానీ ఆ డాక్యుమెంట్ని నేనే ఆ రోజు ప్రజెంట్ చేశాను. ఈరోజు మాట్లాడుతున్నట్టే ఆ రోజు కూడా పాతికేళ్ల ముందర మాట్లాడా. ఆ రోజు విద్యాశాఖ మంత్రి శ్రీహరి గారు వచ్చారు. ఇదంతా విని ఏమన్నాడనంటే రెండు మాటలు అన్నాడు. యూడిఎఫ్ ఇంత క్లారిటీతో చెప్పినప్పుడు ఇంతకంటే వేరేగా చెప్పడానికి నా దగ్గర ఏముంది అని ఒక మాట అన్నాడు. అంటే మనం చెప్పేదాన్ని అంత బాగా అంగీకరించాడు లేదా అంగీకరించినట్టు నటించాడు. రెండో మాట ఏమన్నాడనంటే, ఈ బాలసుబ్రహ్మణ్యాన్ని మాకు ఇచ్చేయండి అన్నాడు. అదృష్టవశాత్తు ఆయన కిడ్నాప్ చేయకుండా ఉండిపోయాను కాబట్టి చెడిపోకుండా మళ్ళీ పాతికేళ్ళు అయిన తర్వాత కూడా కొంచెం అటు ఇటు ఇదే మాటలు మాట్లాడే అవకాశం నాకు దక్కింది. మిత్రులారా, ఇప్పుడు మళ్ళీ మనం యాభై ఏళ్ల పండగ జరుపుకుంటా ఉన్నాం. ఆ పాతికేళ్ల ముందు మాట్లాడిన దాన్ని, ఎప్పుడు మాట్లాడబోతున్న దాన్ని రెండింటిని తూకం వేసుకొని చూసుకుంటే చాలా భయం వేస్తుంది నాకైతే, చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే మనం ఏదో ఉపాధ్యాయుల రోజువారీ కార్యక్రమాలకు పరిమితమై వీళ్ళ ఆర్థిక వ్యవహారాలకి మాత్రమే కుదించుకొని పనిచేసే వాళ్ళమైతే మనం ఉన్నాం, ఉన్నంతకాలం ఏమి రావాలో రాబట్టుకుందాం, ఆ తర్వాత ఏమైతే ఏమైంది, పిల్లలు ఏమైతే ఏమి, సమాజం ఏమైతే ఏమి అని అనుకునేవాళ్ళం. కానీ అది కాదు పరిస్థితి. మనం బాగుండాలి అని అంటే విద్యారంగం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, సమాజం బాగుండాలి. ఇవి బాగా లేకుండా ఉపాధ్యాయులు ఒక్కరే బాగుంటారని మనం అనుకోవడం లేదు. యూడిఎఫ్ని ఆ వైపున కుదించుకునేటటువంటి ఆర్గనైజేషన్గా మనం నిర్మించలేదు. మనకు బ్రాడ్ అవుట్లుక్ ఉంది. అందువల్ల ఈరోజు ఈ రంగాన్ని గురించి మాట్లాడుకోవడం అనేది చాలా సీరియస్గా చేయాల్సిన ప్రయత్నం ఇక్కడితో ఆగదు కూడా ఇది. అయితే నేను మూడు నాలుగు విషయాలను చెప్తాను. మొదటిది, ఏ రంగం చెడిపోయినా ఏ రంగం బాగుపడినా అది ఒక ఉపాధ్యాయుల వల్లనే సాధ్యము అని అనుకోకండి. దీన్ని బాగు చేయాలి అని అంటే ఉపాధ్యాయులకు మించిన ప్రయత్నం జరగాలి. ప్రధానంగా పిల్లల వైపు నుంచి, సమాజం వైపు నుంచి విద్యారంగాన్ని చూడడం అనేటటువంటి ధోరణి కావాలి. కేవలం ఉపాధ్యాయులు వాళ్ళ ప్రయోజనాల వైపు నుంచి మాత్రమే చూసి విద్యారంగాన్ని బేరేజ్ వేయాలన్నా బాగు చేయాలన్నా ఇది కరెక్ట్ కాదు, సాధ్యము కాదు. అందువల్ల ఈ చర్చ ఉపాధ్యాయుల్లో జరిగేటప్పుడు ఒక రకంగా జరుగుతుంది, కానీ ఇంకా విద్యార్థుల మధ్యలో జరగాలి, తల్లిదండ్రుల మధ్యలో జరగాలి, ఇంటలెక్చువల్స్ మధ్యలో జరగాలి, ముఖ్యంగా విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళలో జరగాలి, అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో కూడా జరగాలి. అందువల్ల మనం మాట్లాడుకునేటప్పుడు రాజకీయ నాయకులు ముఖ్యంగా మంత్రి గారు లాంటి వాళ్ళు కానీ ఉండి ఉంటే బాగుండేది. ఏం చేద్దాం, ఆయన దురదృష్ట జాతకుడు రాలేకపోయాడు, వాస్తవం అది. కాబట్టి ఈ ఇష్యూని బ్రాడర్ ప్లాట్ఫామ్స్లో బ్రాడర్ ఇష్యూలతో జోడించి మాట్లాడటము, పనిచేయడము అనేటటువంటిది యూటీఎఫ్కి అవసరము అని చెప్పి మన వరకే దీన్ని కుదించకండి అని కూడా చెప్తూ రెండు మూడు విషయాలను నేను ప్రస్తావన చేస్తాను. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడేటప్పుడు నాకు ఓ ఆరు నెలల ముందర సుప్రీంకోర్టు జడ్జి సుధాంశు ధులియా పంజాబ్ కర్ణాటకలో ముస్లిం అమ్మాయిలు హిజాబ్ ధరించడం మీద నిషేధం విధించింది అక్కడున్న పాఠశాల కాలేజీల యాజమాన్యం. ఆ హిజాబ్ లేకుండా మాత్రమే మీరు స్కూలుకు రావాలి అని చెప్పింది. మరొక వైపున వాళ్ళు హిజాబ్ ధరిస్తే మేము తలపాగాలు ధరిస్తాం, చొక్కాలు తీసేసి జంజాలు వేసుకొని మా పిల్లల్ని పంపిస్తాం అని ఇంకొక బ్యాచ్ తయారైంది. గందరగోళం అయింది.
అయినప్పుడు పాపం ఆ అమ్మాయిలు సతమతం అయిపోయారు. వ్యవహారం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఆ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి సుధాంశు ధులియా ఒక మాట అన్నాడు, మీరు అసలు ఈ కేసును మా దగ్గరికి ఎందుకు తీసుకొని వచ్చారు? మీ ఉద్దేశం ఏమిటి? ఆడపిల్లలు బడిలో ఉండాలని మీ ఉద్దేశమా, బడిలో ఉండకూడదని మీ ఉద్దేశమా? వ్యవహారాన్ని హిజాబ్ ధరించడమా ధరించకపోవడమా అనే వైపు నుంచి మీరు ఎలా చూస్తారు? అమ్మాయిలు బడిలోకి ఉంటారా ఉండకపోతారా అనే వైపు నుంచి మీరు ఎందుకు చూడలేదు అంటూ ఒక అద్భుతమైన వాక్యాన్ని సుధాంశు ధులియా అన్నాడు. ఏమిటనంటే, ఈ ఆధునిక భారతదేశంలో అత్యద్భుతమైనటువంటి రోజువారీ దృశ్యము ఏది? అద్భుతమైన దృశ్యం రోజువారీగా భారతదేశంలో, ఆధునిక భారతదేశంలో కనపడేది ఏది అంటూ ఒక మారుమూల గ్రామంలోని గిరిజన పిల్ల సంచి సంకలో వేసుకొని బడికి రావడమే అత్యద్భుతమైన దృశ్యము అని చెప్పాడు ఆయన. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ పిల్లను కళ్ళల్లో గుర్తుకు పెట్టుకొని మాట్లాడుకోవాలి. ఏదేదో ఏదేదో మాట్లాడుకోవడం కాదు, ఆ పిల్ల కేంద్రంగా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాలి. ఇది ఒక పాయింట్. మనం మాట్లాడుకున్నా అట్టే మాట్లాడుకోవాలి. రెండవ పాయింట్, రెండు వేల పదమూడులో అమర్త్య సేన్ నోబెల్ అవార్డు గ్రహీత ఎకనామిస్టు ఏన్ అన్సర్టన్ గ్లోరీ అని ఒక పుస్తకం రాశాడు. ఏన్ అన్సర్టన్ గ్లోరీ అంటే అనిశ్చిత కీర్తి, నమ్మకం లేని కీర్తి, నిలబడని కీర్తి, ఉందో లేదో అర్థం కాని కీర్తి అనే పుస్తకాన్ని ఆయన రాశాడు. అందులో ఒక chapter the centrality of education అని ఒకటి ఉంది. అలా ఉపాధ్యాయులు ఆ ఒక్క చాప్టర్ని కన్నా చదివినట్టుగానైతే భారతదేశపు ఎడ్యుకేషన్ మీద అత్యద్భుతమైన సమగ్ర దృక్పథం ఏర్పడుతుంది. వీలుంటే దాన్ని తెలుగులోకి తెచ్చి ఒక చిన్న బుక్లెట్గా వేయడం మంచిది. ఆయన ఏమంటాడనంటే, ఆధునిక ప్రపంచంలో మన కళ్ళ ముందరే అభివృద్ధి చెందినటువంటి దేశాలను చూడండి.
ఏ రాజకీయ వ్యవస్థ ఉండే దేశాలనైనా చూడండి, సోషలిస్టు వ్యవస్థ ఉండేటటువంటి చైనాని, వియత్నాంని చూడండి, ఇటీవల దేశాలు. పెట్టుబడిదారీ వ్యవస్థ ఉండేటటువంటి సౌత్ కొరియాని, ఇండోనేషియాని, లేకపోతే సింగపూర్ని చూడండి, లేకపోతే మిగతా దేశాలని కొంచెం అటు ఇటుగా ఉండే శ్రీలంకని చూడండి. ఈ దేశాలు ఈరోజు ఏషియన్ టైగర్స్ అనే పేరుతో, మరొక పేరుతో, ఇంకొక పేరుతో, ఒక రకంగా చెప్పాలనంటే పాతకాలపు యూరప్, అమెరికా దేశాలను తలదన్నేటట్టుగా ముందుకి దూసుకొని పోతూ ఉన్నాయి. సైన్సు ఆవిష్కరణలు కానివ్వండి, ప్రజాస్వామ్యం కానివ్వండి, కింది నుంచి అభివృద్ధి కానివ్వండి, పేదరికాన్ని నిర్మూలించడం కానివ్వండి, నూతన ఆవిష్కరణలు కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే మన కళ్ళ ముందర ఒక పది పన్నెండు దేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏమిటి దీనికి కారణం? ఏమి దీనికి కారణం? ఆర్థిక విధానాలని కొంతమంది, వాళ్ళ తెలివితేటలు అని చెప్పి కొంతమంది, ప్రణాళికలు అని చెప్పి కొంతమంది రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. అమర్త్య సేన్ ఏమంటాడనంటే, ఆ దేశాలు పాఠశాల విద్య మీద పెట్టినటువంటి ఖర్చు, తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ప్రణాళికలే దీనికి కారణమని చెప్తాడు ఆయన. చాలా గొప్పగా చెప్తాడు ఆయన. చుక్కా రామయ్య గారు చైనాకి వెళ్ళి వచ్చాడు. చైనాలో ఆయన ఏం చూశాడు? రామయ్య గారు ఏమైనా కొత్తగా పెట్టిన అమ్యూజ్మెంట్ పార్కు చూస్తాడా? లేకపోయినట్టుగానైతే ఆ గోడ ఎక్కుతాడా? ఆయన సహజంగానే నా బడి ఎక్కడుందా అని వెతుక్కుంటా పోయాడు. ఆయన ఒక మాట అన్నాడు మాతో, చైనాలో ఏ ఊరికి పోయినా ఆ ఊరిలో అన్నిటికంటే అందమైన భవనము ఏది అని అంటే అది పాఠశాలే అయి ఉంటుంది అని చెప్పాడు ఆయన. సో ఈరోజు చైనా ప్రపంచంలోనే రెండవ ఆర్థిక శక్తిగా, మొదటి ఉత్పత్తి శక్తిగా పెరిగింది అని అంటే మిగతావన్నీ కాదు కారణాలు. ఎక్సలెంట్గా ఉండే ఎడ్యుకేషన్ని, కామన్ ఎడ్యుకేషన్ని ప్రజలందరికీ అందివ్వడం ద్వారా ఆ పిల్లల వికాసానికి, ఆ పిల్లల మేధో అభివృద్ధికి కృషి చేయడం వల్ల వాళ్ళు ఎదిగి ఆ దేశాన్ని ఆ రూపంలోకి తీసుకొచ్చారు అంటూ ఆయన ప్రశ్న వేస్తాడు. Very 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 important question.
నేథన్ క్వశ్చన్ లాంటి క్వశ్చన్ అది. ఎందుకని ఈ దోవలోకి భారతదేశం వెళ్ళలేదు? క్వశ్చన్ ఎక్కడ ఉంది? వాళ్ళందరూ ఆ దారి ఎత్తుకున్నప్పుడు ఎంతో నాగరికత కలిగిన దేశం, ఎన్నో ఆవిష్కరణలు చేసినటువంటి దేశం, సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేశం, దేశ విదేశాల నుంచి ఎంతో మందిని వలసల రూపంలోనో మరో రూపంలోనో ఇక్కడికి రప్పించుకున్నటువంటి ఒక గొప్ప దేశం ఎందుకని ఆధునిక ప్రపంచంలో వెనకబడిపోయింది, ఎందుకు ఈ విధంగా ఉంది అంటూ ఆయన అంటాడు. ఎడ్యుకేషన్కు సంబంధించినంత వరకు ఒక దార్శనికత లేనందువల్ల, ఒక రాజకీయ స్పష్టత లేనందువల్ల భారతదేశం ఈ విధంగా అయింది, ఆ దేశం అలా అయింది అని ఆయన నిర్ధారణ చేస్తాడు. కాబట్టి ఈరోజు క్వశ్చన్ ఎక్కడుంది? చాలామంది మీరు అమాయకంగా అడుగుతూ ఉంటారు, సార్ మీకు ఆయన తెలుసు కదా, ఏం తెలుసు కదా, మీరు పోయి మాట్లాడినట్టుగానైతే అయిపోద్ది సార్, మీరు చాలా ఆలోచనలు చేయగలరు కదా, ఎవరెవరికో చెప్పారు కదా, బీహార్లో పనిచేశారు కదా, రాజస్థాన్లో ఎలగబెట్టారు కదా, మరి ఇక్కడ కూడా ఏదైనా ఆ లోకేష్ చెవిలో చెప్పకూడదా, లేకపోతే గంటా శ్రీనివాసరావు చెవిలో చెప్పకూడదా, బొత్స సత్యనారాయణ బుర్రకి ఎక్కించి ఉండకూడదా అని మీరు అంటారు. అమాయక మిత్రులారా, వాళ్లకు తెలియకేం కాదు, మనం చెప్పాల్సిన అంత అవసరం ఉండేం కాదు. వాళ్ళు వద్దనుకున్నారు, వాళ్ళు చేయకూడదు అనుకున్నారు. పొలిటికల్గా ఆ రకమైనటువంటి దృక్పథము లేనందువల్ల ఆయన ఇంకా మాట్లాడాలనంటే అసలు భారతదేశపు రాజకీయ అజెండాలోకి, సామాజిక అజెండాలోకి కూడా డెబ్బై ఐదేళ్లు స్వాతంత్రం వచ్చినాయని చెప్పుకుంటున్నా ఎడ్యుకేషన్ రాలేదు రంగంలోకి. Still education is not the not in the agenda of Indian politics or Indian society. సిగ్గు లేకుండా ఈ మాట చెప్పుకోవచ్చు. సొసైటీ అజెండాలోకి వచ్చుంటే రాజకీయ అజెండాలోకి రాకుండా ఉండే వీల్లేదు. నేను ఒక సందర్భంలో ఢిల్లీలో ఒక ఎంపీల మీటింగ్కి అటెండ్ అయ్యా. ఆ ఎంపీల మీటింగ్ ఏమిటి అని అంటే, ఎంపీలకి ఒక్కొక్కరికి ఆరు కోట్ల రూపాయలు అభివృద్ధికి నిధులు ఇస్తారు. ఆ మీటింగ్లో మేము ఏం అడగడానికి పోయినామనంటే, అన్ని పార్టీలను పిలిపించాం, మీరు మీకు ఇచ్చేటటువంటి ఆరు కోట్ల డబ్బుని విద్యారంగం కోసం, పిల్లల కోసంగా ఎంత ఖర్చు పెట్టారో చెప్పండి అని అడగడం అనేది ఆ మీటింగ్ ఉద్దేశం. ఒక్కరంటే ఒక్కరైనా నా నియోజకవర్గంలో ఉండే బడికి ఓ రూపాయి ఇచ్చారని చెప్పలా.
చెప్పలేదు, చాలా సిగ్గుపడ్డాం మేము. అప్పుడు మధు యాష్కి అని ఒక ఎంపీ లేచి నిలబడి అన్నాడు, నేను ఇవ్వనయ్యా, నా నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా బడికి ఇవ్వనయ్యా. ఏమయ్యా ఇంత ఘోరంగా చెబుతున్నామంటే, ఇవ్వమని నన్ను ఎవడు అడిగాడయ్యా, మా ఊరి శ్మశానానికి కాంపౌండ్ కావాలని అడిగారు కానీ మా ఊరి బడికి కాంపౌండ్ కావాలని నన్ను ఎవరు అడగలేదు. ఎవరు అడగనప్పుడు నేనిచ్చి అమాయకుడిగా పిచ్చోడిగా పోగొట్టుకుంటాను ఆ ఓట్లు అన్నాడు. అది తెలియదు అనుకోండి, ఆ మాత్రం తెలివి మాకు లేక కాదు. ఆయన దార్శనికత ఉండాలి. ఆయనకి జనం అడిగితేనే ఇచ్చేటట్టుకుంటే జనం ఏం వెళ్ళలేదు, మాకు రోజు బుడ్డి ఏమని అడుగుతాడు, ఆయన నిధుల్లో నుంచి ఆ బుడ్డి ఇస్తాడా ఏంది? సరే, ఏమైనా ఆ క్వశ్చన్లో ఒక పాయింట్ మాత్రము ఉంది. ఇది పరిస్థితి. అందువల్ల మనం ఎంత మాట్లాడుకున్నా, మనలో ఎన్ని ఆవేశాలున్నా, ఎన్ని ప్రత్యామ్నాయ సూచనలు మనం చేయగలిగిన పరిస్థితి ఉన్నా, రాజకీయంగా విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత అదేదో కొంతమందిని చదివించడం ద్వారా ఉద్ధరించడం అని కాదు. ఈ దేశం ఆధునిక దేశంగా మారాలనంటే, ప్రపంచంలోని మిగతా దేశాల సరసన నిలబడాలనంటే, తట్టుకోవాలి అన్నట్టుగానైతే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ మీద పెట్టుబడి పెట్టాలా, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇందులో లేనందువల్ల ఏమవుతుంది ఏమవుతుంది అని అంటే మిత్రులారా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో భారతదేశం నుంచి విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళే పిల్లలు, అంటే మన పిల్లలు విదేశంలో చదువుకోవడానికి రెండు వేల ఇరవై మూడులో విదేశాలకు చెల్లించిన సొమ్ము ఒక్క లక్ష రెండు వేల కోట్ల రూపాయలు. ఒక్క లక్ష రెండు వేల కోట్ల రూపాయలని అమెరికాలోనో, బ్రిటన్లోనో, ఆస్ట్రేలియాలోనో, మరొక చోట, ఆఖరికి ఉక్రేనియన్లో, రష్యాలో కూడా చదువుకోవడానికి మన పిల్లలు ఖర్చు పెట్టారు. తెలుగు రాష్ట్రాల నుంచి, ఇది ఇంకా ఆశ్చర్యకరమైన లెక్క, తెలుగు రాష్ట్రాల నుంచి ఈ లక్ష కోట్ల రూపాయలలో నలభై రెండు వేల కోట్ల రూపాయలు అంటే ఫార్టీ టూ పర్సెంట్ ఖర్చు పెట్టారు. నిజానికి ఈ సొమ్ము ఇండియాలో బాగా చదువులుగానే ఉన్నట్టుగానైతే అక్కడికి పోవాల్సిన అవసరం లేకుండా అక్కడి విద్యార్థులు ఇక్కడికి వచ్చేవాళ్ళు. కాకినాడ దగ్గరనే రాజమండ్రి ఉంది, రాజమండ్రి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ఉంది. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి పోయిరండి, జింబాబ్వే పిల్లలు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుతా ఉన్నారు. You believe it or not, Zimbabwe అమ్మాయిలు అక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుతున్నారు. అంటే ఒక కాలేజీని బాగా నడిపినట్టుగానైతే ఇతర దేశాల పిల్లలు కూడా వస్తారు.
ఇక్కడే మన ఆదిత్య శేషారెడ్డి గారి యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో ఒక బ్లాక్ బ్లాక్ నమీబియా పిల్లలు ఉన్నారు. దాదాపు రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. నాలుగేళ్లు వాళ్ళు అక్కడే ఉండిపోతారు. వాళ్ళ కోసం ప్రత్యేకమైన హాస్టల్, ప్రత్యేకమైన వంట, ప్రత్యేకంగా నమీబియా నుంచి వచ్చిన వార్డెన్ ఉన్నాడు. ఎడ్యుకేషన్ ఎక్కడ దొరికితే అక్కడ పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. ఇండియా నాలెడ్జ్ హబ్ అని, ప్రపంచ గురువు అని, గుడ్ అని, గూస్ అని చెప్పుకునేటటువంటి ఈ దేశము ఈ అవకాశాలను ఎందుకు వినియోగించుకోలేదు? ఒకవైపున మన పిల్లలు బయటకు వెళ్ళిపోతున్నారు, రెండో వైపున బయట వాళ్ళు ఆపర్చునిటీస్ ఉంటే వస్తామని పరుగులెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. మన దేశం దాన్ని ఏమి ఉపయోగించుకోలేక పోతా ఉంది. ఇది ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు. కానీ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకోవాలంటే భయం ఎక్కడ వస్తుందని అంటే ఎవరైనా లెక్కేయచ్చు. అనేక రకాలైన పేదరికపు లెక్కలు మాట్లాడుతున్నారు.